ఉదయం నైన్ కాడ నుంచి సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు మనం పని చేస్తే ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు సార్? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఒక టెన్ మెంబర్స్ని మీట్ అవ్వచ్చా? టెన్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ రారా? రారా? అలా లెక్కేస్తే మంత్కి ఎంతమంది అయ్యారు? నైంటీ. దాంట్లో మనకు కావాల్సింది హండ్రెడ్ పీవీ చొప్పున లెక్కేసుకుంటే నలభై ఐదు మంది అయితే మనం బ్రాంజ్ డైరెక్టర్స్. కానీ నేనేమంటాను, తొంభై మంది జాయిన్ అయ్యారు కదా, కనీసం అరవై నుంచి డెబ్బై మందిని మనం హండ్రెడ్ పీవీతో జాయిన్ చేద్దాం. అలా సిక్స్ లైన్స్ అలాగే వర్క్ చేస్తే మీరు first month joining, second month వాళ్ళకి మీటింగ్ తీసుకొస్తారు, సబ్జెక్ట్ నేర్పుతారు. Third month, fourth month, first month అయితే ఓకే, కొంతమంది ఎవరైనా మిస్ అయి ఉంటాయి. ఫోర్త్ మంత్లో ఆరు వేలు ఆరు వేలు పీవీ చొప్పున మీరు తెచ్చుకున్న ఆరు లైన్ నుంచి మీ ఇన్కమ్ డెబ్బై నుంచి ఎనభై వేలు, డెబ్బై నుంచి వన్ ల్యాక్ ఈజీగా తీసుకొచ్చి ఒక క్రౌన్గా ఆరు లెగ్గుల పంపిస్తాం. ఇదే విధానాన్ని కంటిన్యూ చేసినట్టుగైతే వన్ ఇయర్లో టూ ల్యాక్స్ అనేది రోజులు పోయినాయి, ఫైవ్ ల్యాక్స్ ఈజీగా తీసుకోవచ్చు. పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ అంటే ఎలా ఉంటుంది? సూపరా. సో ఈ ఫైవ్ ల్యాక్స్ చెక్ పెరగాలంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం చూడండి మినిమం అలా కొంచెం చూడండి వన్ టు వన్ రోజుకి ఐదు చేయాలి.